Praise Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. దేవుడు మనకి ఒక నూతన రోజును అనుగ్రహించారు కదా. ఒక రోజు మన జీవితంలో ఇవ్వబడిందంటే ఇదంతా కూడా దేవుని కృప. దేవుని కృప కాకపోతే ఇంకేది కూడా లేదండి. ఉదయాన్నే ప్రభువా మీ కృపతో మమ్మల్ని తృప్తిపరచండి, అప్పుడు మా దినములన్నీ కూడా మేము ఉత్సహించి సంతోషిస్తానని దేవుని వాగ్దానం రాయబడిన రీతిగా ఒకరోజు దేవుని కృప ద్వారా మనం పొందుకున్నామని నేను ప్రతిసారి నమ్ముతున్నాను. ఒకరోజు మన జీవితంలో ఇవ్వబడిందంటే అది దేవుడు మనకి ఇచ్చిన ఒక అవకాశం అని, మనం ఆయన కోసం బ్రతకడానికి, ఆయన కోసం జీవించడానికి ఇది ఒక ఆపర్చునిటీ, ఒక తరుణం అని నేను నమ్ముతున్నాను. కాబట్టి చూసినప్పుడు మన దేవుని వాగ్దానం ద్వారా, దేవుని వాక్యం ద్వారా మన బ్రతుకులు సరి చేసుకున్నప్పుడు మన జీవితంలో గొప్ప దేవుని పొందుకుంటామని ఈరోజు దేవుని వాగ్దానాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, బైబిల్ చిన్న వాళ్ళందరూ ఓపెన్ చేయడానికి ప్రయత్నించండి. కీర్తనల గ్రంథము 91వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది, నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారాన్ని సమీపించదు. హల్లెలూయా. కీర్తన గ్రంథం 91వ అధ్యాయం అందరికీ బాగా సుపరిచితమైన కీర్తన కదా. దీన్ని సామ్ ఆఫ్ ప్రొటెక్షన్ అని పిలుస్తారు. ఎవరైతే దేవుని ఆశ్రయిస్తారో, దేవుని నీడను ఆశ్రయిస్తారో దేవుడు వారిని కాపాడతారని, ఆయన వారికి ఎత్తైన కోటగా ఉంటారని, దేవుడు కోడి తన రెక్కల కింద ఎలా తన పిల్లల్ని కాపాడుతుందో దేవుడు కూడా అలాగే కాపాడతాడని, మధ్య రోగంకైనా భయంకైనా కుట్రల నుంచి అయినా సరే దేవుడు వారిని కాపాడతాడని, ఇటువైపు 10,000 మంది పడిపోయినా 1000 మంది కూలిపోయినా సరే దేవుడు తన ప్రజల్ని, తన నీడను ఆశ్రయించిన వారిని, తన యొద్దకు వచ్చే వారిని ఏ తెగులు వారి గుడారాన్ని సమీపించకుండా, ఏ అపాయము వారి యొద్దకు రాకుండా దేవుడు వారిని కాపాడతారు అని. హల్లెలూయా. ఏ కష్టము రాకుండా, ఏ వేదన రాకుండా, ఏ దుఃఖము రాకుండా, ఏ కీడు రాకుండా దేవుడు మిమ్మల్ని కాపాడతాడని బైబిల్లో రాయబడింది. ఇశ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు, నిద్రపోడని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన దేవుడు పడుకునేవాడు కాదని, ఆయన తన ప్రజల పక్షాన్ని పనిచేసేవాడని, తన ప్రజల్ని కాపాడుతూ ఉండేవాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. నిజమే, దేవుడు కాపాడకపోతే మనం జీవించి ఉండేవారం కాదని, దేవుడు కాపాడారు కాబట్టి మనం జీవించామని. దేవుడు తన ప్రజల చుట్టూ తన కంచెను ఉంచుతాడని, మనకున్నదంతా కూడా దేవుడు కాపాడుతూ వస్తారని, మన కుటుంబాన్ని దేవుడు కాపాడుతారని, మీ సంపదని దేవుడు కాపాడుతూ వస్తారని. అందుకే యోబు గారి జీవితంలో యోబు గారిని సాతాను ముట్టుకోకముందు యోబు గారి చుట్టూ ఏముందంటే కంచె ఉందని. ఎప్పుడైతే దేవుడు కంచె తీశారో సాతాను రావడం మొదలుపెట్టిందని. దేవుడు మీ కుటుంబం చుట్టూ, మీ పిల్లల చుట్టూ, మీ చుట్టూ దేవుడు తన కంచెను ఉంచుతాడని, దేవుడు మనల్ని కాపాడువాడని. అది రాయబడింది కదా, దేవుడు తన ప్రజలకి అగ్ని ప్రాకారంగా ఉంటాడని, దేవుడు తన ప్రజలకి ఆయన కేడముగా ఉంటాడని. కాబట్టి ఏ అపాయము రాకుండా, ఏ తెగులు మీ గుడారాన్ని సమీపించకుండా, మీకు కానీ మీ కుటుంబానికి కానీ మీ వారికి కానీ ఏ తెగులు రాకుండా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడని, ఆయన అంత మేలు మీ పట్ల చేస్తాడని ఈ వాగ్దానం విశ్వసించండి. దేవుడు కాపాడేవాడు, ఏ కీడు రాకుండా దేవుడు మిమ్మల్ని కాపాడుతాడు.
ప్రార్థన చేసుకుందాం చూడండి. సర్వోన్నతుడ, సర్వాధికారం కలిగిన దేవా, మీకు వందనాలు యేసయ్యా. మమ్మల్ని కాపాడే దేవా ప్రభా, మా కీడముగా ఉన్న దేవా ప్రభా, మీకు వందనాలు యేసయ్యా. మా కాపుదలు ఇచ్చే దేవా, మీకు వందనాలు యేసయ్యా ప్రభా. ఈరోజు వాగ్దానం ద్వారా మాతో మాట్లాడారు ప్రభా. ఎవరైతే మమ్మల్ని ఆశ్రయిస్తున్నారో ప్రభా, ఎవరైతే ప్రభా మీరు నీడకు వస్తున్నారో ప్రభా, వారిని కాపాడుతారని ప్రభా యేసయ్య. రోగం నుండి ప్రభా, భయం నుండి, తెగుల నుండి ప్రభా యేసయ్య, కీడు నుండి వారిని కాపాడుతారని వాగ్దానం చేసిన దేవా ప్రభా, ఏ తెగులు ఏ అపాయము వారి గుడారాలు సమీపించకుండా కాపాడుతారని వాగ్దానం చేసిన దేవా, మీకు వందనాలు యేసయ్య ప్రభా. ఈరోజు ఈ వాగ్దానం వీక్షిస్తున్న ప్రియులందరినీ కూడా కాపాడండి అయ్యా, సహాయం చేయండి ప్రభా, మేలు చేయండి ప్రభా, దీవెనలు కుమ్మరించండి అయ్యా ప్రభా. అప్పుల బాధలో బాధపడుతున్న వారిని లేవనెత్తండి అయ్యా ప్రభా. సాతాను ప్రభా, అపవాది ఎవరిని మృంగుదామని గర్జించిన సింహం వలె తిరుగుతున్న సందర్భంలో ప్రభా, మీరే దృష్టి ఉండండి ప్రభా. ప్రియులందరినీ, వాగ్దానం వీక్షిస్తున్న వారందరినీ కాపాడండి అయ్యా, సహాయం చేయండి, మేలు చేయండి, దీవెనలు కుమ్మరించండి ప్రభా. మీరే గొప్ప కార్యాలు వాళ్ళ పట్ల చేయమని, లేవనెత్తమని, ఉన్నతమైన స్థానంలో ఉంచమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.